ఈరోజు బస్సు యాక్సిడెంట్లో 19 మంది చనిపోతే దానికి బెల్ట్ షాప్లో తాగినటువంటి మద్యం వల్లనే వాడు అర్ధరాత్రి పోయి అక్కడ యాక్సిడెంట్ చేశాడని, రాత్రి 2:30 గంటలకు పెట్రోల్ బంకులో ఆ వ్యక్తి ఏ రకంగా బిహేవ్ చేశాడు మోటార్ సైకిల్తో అనేది కూడా క్లియర్గా వీడియోలు వచ్చినాయి, సీసీ ఫుటేజ్లు వచ్చినాయి. అంత క్లియర్గా వచ్చింది మద్యం తాగినాడని. డిఐజీ గారేమో ముందు స్టేట్మెంటు అసలు మద్యమే తాగలేదు, మద్యం తాగలేదు అని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎస్పీ గారేమో మద్యం తాగినాడని ఇచ్చినారు. ఎప్పుడైతే లక్ష్మీపురం బెల్ట్ షాపులో మద్యం తాగినాడు అని అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ల ద్వారా వచ్చేసరికి అప్పుడు సీసీ ఫుటేజ్లంతా కూడా సీజ్ చేసుకొని అక్కడ షాపే లేదు అని చెప్తున్నారు. నేను ఈరోజు పోలీసులకు కానీ తెలుగుదేశం గవర్నమెంట్ కానీ ఛాలెంజ్ చేస్తున్నా, ఆ ఊర్లోకే పోదాం, ఆ ఊర్లో ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేద్దాం, ఇంటింటికి పోదాం, అక్కడ పోయి ఎంక్వైరీ చేసి అక్కడ మద్యం షాప్ ఉండిందా లేదా అనేది ఎంక్వైరీ చేద్దాం. ఉంది, అక్కడ బెల్ట్ షాప్ ఉండింది అంటే మీరేం చేస్తారు? ఒకవేళ లేదు అంటే ఈరోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, రాజకీయాల నుంచే తప్పుకుండడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. దమ్ము ధైర్యం ఉంటే ఈ జిల్లా మంత్రి కానీ లేకుంటే ఏ నాయకుడు వస్తాడో ఆ ఊర్లోకి పోయి ఎంక్వైరీ చేసుకుందాం రమ్మని చెప్పండి. ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టకూడదు, ఎవరు గవర్నమెంట్ని విమర్శించకూడదు అని మాట్లాడితే ఇదేమన్నా ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీ అనుకుంటున్నారా? ఆ రోజు ఎమర్జెన్సీ పెట్టి ఇట్లా నాయకులను లోపల పెట్టి అడ్రస్ లేకుండా పోయింది కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా. ఈరోజు మీకు కూడా అదే గతి పడుతుంది. ఈరోజు ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు, మీరు చేసేటువంటి అరాచకాలన్నీ చూస్తూ ఉన్నారు, మీరంతా వికృతానందం పొందుతూ ఉన్నారు. ఆ వికృతానందం శునకానందం అవుతుంది. రేపొద్దున మీరు జైలు పాలు కావడం గ్యారంటీ అనేది గుర్తుపెట్టుకోండి. రమేష్ గారిని అరెస్ట్ చేస్తారా మీరు? ఏమంటే దేవాలయంలో జరిగినటువంటి తొక్కిసలాటను డైవర్ట్ చేయాలి, ఆ సబ్జెక్ట్ గురించి ప్రజలు మాట్లాడుకోకూడదు, పత్రికలలో రాకూడదు, దాన్ని డైవర్ట్ చేయాలి, రమేష్ గారిని అరెస్ట్ చేయాలి. రమేష్ గారు పక్కన పెళ్లిలో ఫోటో దిగితే అరెస్ట్ చేస్తారా? మరి చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఆయన బీఫారం ఇచ్చినాడు, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తారా బీఫారం ఇచ్చినందుకు? ఆయన పక్కన నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, అంటే వాళ్ళ ప్రోద్బలంతో జరిగిందా, పెళ్లిలో కలిసినటువంటి రమేష్ గారి ప్రోద్బలంతో జరిగిందా? బుద్ధి ఉండేవాడు ఎవడన్నా ఆలోచిస్తాడు కదా. తెలుగుదేశం గవర్నమెంట్లో తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తే మద్యం తయారు చేస్తున్నాడంట. ఆయన ఎవరికి మీద ఏమన్నా ఇస్తాడు? రేపొద్దున మోహన్ రెడ్డి మీద ఏమన్నా ఇస్తాడు, లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏమన్నా ఇస్తాడు, ఇంకొకరి మీద తమిళనాడు స్టాలిన్ మీద ఏమన్నా ఇస్తాడు, ఎవరి మీదైనా ఇస్తారు. మా అనుచరులు చెప్తే ఎవరి మీద ఏమన్నా ఇస్తారు. అట్లాంటివన్నీ డ్రామాలు ఆడుతున్నారు. ఈ రోజుకి మీరు రెడ్ హ్యాండెడ్గా జరిగితే మీ నాయకులను అరెస్ట్ చేయలేదు, మా వాళ్ళను మద్యం కేసులు అరెస్ట్ చేసినారు. ఒక్కటి కూడా ప్రాథమిక ఆధారాలు లేకుండా ఎక్కడ ఒక రిటర్న్ స్టేట్మెంట్లు వాళ్ళతో స్టేట్మెంట్లు ఇచ్చినామని చెప్పి తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడైనా ప్రాథమిక ఆధారాలు కానీ, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్లు కానీ, వీళ్ళ ఇండ్లలో ఆ లిక్కర్ దొరకడం కానీ, వీళ్ళ గోడౌన్లలో లిక్కర్ తయారు చేసినట్లు కానీ ఎక్కడైనా ఉందా? కానీ ఇక్కడ అరెస్ట్ చేస్తున్నారు. ఈ రోజుకి అక్కడ ఎవరిని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఇంత ఘోరమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నారు. దీనికి మూల్యం చెల్లించుకోవాలి. మళ్ళీ కూడా నిజంగా ఇందాక చెప్పినట్లు వెంకటరెడ్డి గారు వాళ్ళు జైళ్ళు తయారు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చెప్పినాడు, ఎవరైతే మా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి అధికారులు ఉన్నారో సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా లాక్కొని వస్తామని చెప్పారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి కూడా రెడీగా ఉండాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇట్లా వేధించేటువంటి అధికారులకు కూడా చెప్తా ఉన్నాం.
అదే ఒకరేమో కల్తీ మద్యం తాగి అసెంబ్లీలో ఎలా పడితే అలా మాట్లాడతారు, ఇంకొకరు కల్తీ మద్యం తాగి రోడ్డు మీదకి వచ్చి యాక్సిడెంట్లు చేస్తారు.
వస్తాకు.
మనం చూస్తూ ఉండాలా, క్వశ్చన్ చేయకూడదు. క్వశ్చన్ చేస్తే కేసులు పెడతారు.
అంటే ఇప్పుడు బెల్ట్ షాప్.